Hi friends, welcome to my YouTube channel SR Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా గురుకుల కొలువుల భర్తీ ప్రక్రియ షురు అంటూ న్యూస్ రావడం జరిగింది. గురుకుల విద్యా సంస్థల్లో ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో మరో అడుగు ముందుకు పడింది. దాదాపు 9000 ఉద్యోగాలకు సంబంధించిన అర్హత పరీక్షలు నిర్వహించిన తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు TREIRB 3 కేటగిరీల్లో మినహా మిగతా అన్ని పరీక్షల తాలూకు ప్రశ్నపత్రాల కీలను సైతం విడుదల చేసింది. అయితే మహిళా రిజర్వేషన్లు అంశం కోర్టు పరిధిలో ఉండడంతో నియామకాల ప్రక్రియలో కొంత గందరగోళం ఏర్పడింది. ప్రస్తుతం నియామకాల ప్రక్రియను తుది దశకు తీసుకువచ్చే దిశగా అధికారులు చర్యలను వేగవంతం చేశారు. ఇందులో భాగంగా అతి త్వరలో అభ్యర్థులు ధృవపత్రాల పరిశీలనకు సిద్ధమవుతున్నారు. ఎల్బీ నగర్లోని కళాశాలల్లో శిక్షణ తరగతులు. గురుకుల కొలువులకు సంబంధించిన 9 రకాల నోటిఫికేషన్లను జారీ చేయగా ఇందులో దాదాపు 54 రకాల ఉద్యోగాలు ఉన్నాయి. 1:2 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసి జిల్లాల వారీగా ధృవపత్రాల పరిశీలనను చేపట్టేందుకు ఇప్పటికే బోర్డు నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో ధృవపత్రాల పరిశీలనను నిశితంగా నిర్వహించేందుకు ప్రత్యేకంగా అధికారులను నియమించింది. వీరికి ధృవపత్రాల పరిశీలనపై ముందుగా శిక్షణ ఇవ్వాలని నిర్ణయించింది. ఈ క్రమంలో పరిశీలనాధికారులకు ఈ నెల 28, 29 తేదీల్లో ఎల్బీ నగర్లోని గురుకుల కళాశాలలో శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు వెల్లడించింది. 2 రోజుల శిక్షణలో భాగంగా ధృవపత్రాల పరిశీలనపై అవగాహన కల్పిస్తారు. వచ్చే నెల నుంచి పరిశీలన మొదలు. మరోవైపు మహిళా రిజర్వేషన్లు 1, 2 కేటగిరీలో ఉద్యోగాల విషయంలోని అంశాలు కోర్టు పరిధిలో ఉండగా వాటికి 4-5 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు తెలిసింది. దీంతో వచ్చే నెల రెండో వారం కల్లా 1:2 జాబితా విడుదల చేసి ఆ తర్వాత క్షేత్రస్థాయిలో పరిశీలన ప్రక్రియను ప్రారంభించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. నెక్స్ట్ వీడియోలో ఏమేం సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి మనం వెరిఫికేషన్కి అనేది చెప్తాను. ఇలా గురుకుల రిజల్ట్స్ కోసం వెయిట్ చేసే వాళ్ళందరూ కూడా మీకు వచ్చిన మార్క్స్ ఎన్ని, మీరు ఏ జోన్కి సంబంధించిన వాళ్ళు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టడానికి ట్రై చేయండి. దీన్ని బట్టి మనం కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది అనేది చెప్పచ్చు. Thank you for watching. Thank you everyone.